నా గతంలో నేను హౌస్ వైఫ్గా ఉండేదాన్ని. మిషన్ తీసుకోవాలని నా కోరిక నెరవేరింది. నా ఛాలెంజ్ నెరవేర్చుకున్నాను. నేను ఇప్పుడు అన్ని విషయాల్లో ముందుండగలిగాను. నా పిల్లలతో ఛాలెంజ్ నిరూపించుకున్నాను.
Hello HSW viewers, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి నేను సిరిసిల్ల డిస్టిక్లో ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు మీరు ఒక స్ట్రగ్లింగ్ స్టోరీ అనేది చూడబోతున్నారు మా HSW ఛానల్లో. ఏంటంటే ఇక్కడ శ్యామ్ సార్ అని చెప్పేసి మన HSW embroidery machine 5G తీసుకోవడం జరిగింది. సో దీనికంటే ముందు శ్యామ్ సార్ స్టోరీ ఏంటంటే వాళ్ళ పిల్లలు ఒక సెకండ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఉండడంతో అలాంటి ఒక ఏజ్లోనే తను అవుట్ ఆఫ్ వెళ్ళడం, ఒక 15 ఇయర్స్ స్ట్రగుల్ చేయడం ఫైనాన్షియల్ ఇష్యూస్తో. అలాగే ఏంటంటే మళ్ళీ ఇండియాకి రిటర్న్ వచ్చాక తను ఈ బిజినెస్ చేసి ఇంత మంచి గ్రోత్, ఇంత మంచి ఒక పేరు, ఒక స్టాండర్డ్ మన బిజినెస్తో ఎలా సంపాదించాడు. అలాగే ఇక్కడ హస్బెండ్ వైఫ్ సపోర్ట్ చేయడం, వైఫ్ హస్బెండ్ సపోర్ట్ చేయడం. సో లతా మేడం ఏ విధంగా స్ట్రగుల్ అయ్యి ఈ బిజినెస్లోకి సార్ని తీసుకొచ్చి అలాగే వాళ్ళిద్దరు కలిసి ఈ బిజినెస్ గ్రోత్ని ఎలా పెంచుకుంటూ ముందుకెళ్లారు, వాళ్ళ స్ట్రగ్లింగ్ స్టోరీ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
హలో నమస్కారం అండి. నా పేరు లత. ఇక్కడ సంధ్య అని పిలుస్తారు అందరికీ. నేను సంధ్యానే తెలుసు దాదాపు. మేమేందంటే మా ఆయన సౌదీకి పోయిండు. సౌదీకి పోయిందంటే అవుట్ ఆఫ్ పోయిండు. పిల్లలు 2 ఇయర్స్ 4 ఇయర్స్ అప్పుడే సౌదీకి పోయిండు. చాలా వరకు పోయిండు, 15 ఇయర్స్ వరకు పోయిండు. 15 ఇయర్స్ వరకు పోయిండు. మధ్య మధ్య వస్తుండు పోతుండు, అదేవిధంగా సాగుతుంది. కానీ పిల్లలకు డాడీది అనేది ఏంది అనేది తెలియకుండా అయిపోయింది 15 ఇయర్స్లో. ఎలా అని అనుకుంటే కరోనా 15 ఇయర్స్ పోయిండు వచ్చిండు. కరోనా టైంలో వాళ్ళు అక్కడికి వెళ్ళి బిజినెస్ సరిగా లేదని పంపించేసిండ్రు. పంపించేసినాక ఒక 2 ఇయర్స్ ఖాళీగా, పిల్లలు కూడా వద్దు మమ్మీ ఇక్కడనే ఉండని డాడీ, మేము కూడా పెరిగినాం కదా, మాకు అవసరం లేదు, మేము కూడా చేయగలుగుతాము, అవసరం లేదు మమ్మీ, మాకు ఇప్పటివరకు డాడీ సుఖం అంటే ఏంది తెలియదు, మేము ఎలా ఉన్నాము ఎలా పెరిగినాము కష్ట సుఖాలు డాడీ ఏది చూడలేదు, వద్దు మమ్మీ చాలు మనం ఇక్కడనే ఏదో ఒకటి చేసుకుందాము, మేము కూడా పెద్దవాళ్ళమైన స్టేజ్కి వచ్చినాం, అవసరం లేదు మమ్మీ అంటే సరే బిడ్డ అట్లా అయినా మంచిదే అని అనుకున్నాం. ఒక 2 ఇయర్స్ మాత్రం ఖాళీగా ఉన్నాం. ఖాళీగా అంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి, చేస్తే ఏమవుతుంది, ఏం బిజినెస్ పెడితే మనం డెవలప్ అవుతాము, మరి తీసుకొచ్చింది అయిపోయింది, సంపాదన లేదు, ఉన్నంత వరకు సంపాదించుకున్నాం. అక్కడ ఇక్కడ బయట తిరిగినప్పుడు మ్యాచింగ్ సెంటర్ కానీ బ్యాంగిల్ స్టోర్ కానీ ఇంకా ఏదైనా పోయినప్పుడు కొంచెం మంచిగా అనిపించినవి చూసిన అన్నట్టు నా మనసులో పెట్టుకున్నా, మేము ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, నేను అక్కడికి అవుట్ ఆఫ్ పంపించకుండా పిల్లలు వద్దంటుండ్రు కదా, ఏ బిజినెస్ అయినా చెయ్యాలనేది ఆలోచన వచ్చింది 2 ఇయర్స్ తర్వాత. ఆలోచన వచ్చిన తర్వాత నాకేమనిపించింది, షాపింగ్ అటు ఇటు పోయినప్పుడు మ్యాచింగ్ సెంటర్ పెడితే బాగుంటుంది కదా అని అనుకున్నాను. అది బ్యాంగిల్ స్టోర్ పెట్టాలన్నా, మ్యాచింగ్ సెంటర్ పెట్టాలన్నా, ఇంకేదన్నా పెట్టాలన్నా, ఎందుకంటే మనకు గడవడానికి అయితే ఏదో ఒకటి ఉండాలి, బిజినెస్ అనేది ఉండాలి. ఖాళీగా కూర్చుంటే కూడా అసలు మనకేమో ఇది కాదు. అందుకనే సరే బిడ్డ మరి ఏదైనా చూసుకుందామన్న ఆలోచన వచ్చింది. వచ్చినాక మనం ఉన్నంతలా మనకున్న డబ్బులతోటి మ్యాచింగ్ సెంటర్ అయితే ఒకటి పెట్టుకుందాం, పెట్టుకున్నాక తర్వాత నడుస్తుందా నడవదా అనేది ఒకసారి చూద్దాం అనేది ఐడియా వచ్చి మ్యాచింగ్ సెంటర్ పెట్టుకున్నాం. మంచిగానే 4 ఇయర్స్ వరకు 3 ఇయర్స్ వరకు బాగానే నడిచింది, మంచిగా నడిపిస్తూనే ఉన్నాము. ఉన్న తర్వాత కూడా కొంచెం ఎందుకో బిజినెస్ డల్ అయినట్టు అనిపించింది. ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత డల్ అయినట్టు అనిపించి ఇంకా దీనికి సపోర్టివ్గా ఏదన్నా పెట్టుకుంటే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చింది నాకు. ఆలోచన వచ్చిన తర్వాత నేనేమనుకున్నా, ఏమండి మరి మనం మిషన్ కంప్యూటర్ మిషన్ తీసుకుంటే బాగుంటుంది కదా, ఇప్పుడు మన సిరిసిల్లలో బాగా ఫేమస్ అయిపోయింది అది, అందరు చూడు ఎవరు కానీ కంప్యూటర్ కంప్యూటర్ అంటారు, మగ్గం వర్క్ చాలా తక్కువ అయిపోయింది, కంప్యూటర్ రన్నింగ్ ఉన్నది ఇప్పుడు రన్నింగ్లో ఉంది అని చెప్పి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చింది అంటే నేను టీవీ ఎక్కువ చూస్తానన్నట్టు, టీవీ చూసి అలవాటు ఎక్కువ, యూట్యూబ్ చూసిన, యూట్యూబ్ చూసేసరికి ఏ మిషన్ అయితే బాగుంటుంది, మనం ఎంత ఖర్చు పెట్టవలసి వస్తుంది, ఎట్లా తీసుకుంటే బాగుంటుంది, ఫస్ట్ డబ్బులు ఎన్ని కట్టాలి, ఎట్లా తీసుకోవాలి అన్నది ఒకటి చూసుకుంటా ఒక నెల 2 నెలల మట్టుకు టీవీ చూసుకుంటా కూర్చున్నా. అక్కడిక్కడ సిరిసిల్లలో ఒక 2-3 మిషన్ల వరకే చూసినాను. చూసిన తర్వాత నాకు మిషన్ ఎంబ్రాయిడరీ కంప్యూటర్ మిషన్ తీసుకుంటే బాగుంటుంది కదా అనే ఆలోచన వచ్చింది. వచ్చిన తర్వాత నాని ఇట్లా పిల్లలతోటి మాట్లాడినా, తీసుకుందాం బిడ్డ ఇట్లా ఎంబ్రాయిడరీ కంప్యూటర్ మిషన్ తీసుకుందాము అంటే, వద్దు మమ్మీ అది నీతోటి కాదు అని అన్నారు పిల్లలు. అంటే లేదు నాతోటి అవుతుంది, నేను చేసి చూపిస్తాను, మీరు ఎవ్వరేం నాకు పెట్టకున్నా సరే, ఒక్క రూపాయి ఒక డబ్బు ఏమి ఇవ్వకుండా సరే నేను పెట్టి చేయగలుగుతాను అని పిల్లలతో ఛాలెంజ్ చేసిన. నేను ఛాలెంజ్ చేసి టీవీ యూట్యూబ్లో చూడడం స్టార్ట్ చేసిన.
అన్ని మిషన్లు దాదాపు ఎంత వరకు ఉన్నాయో అన్ని మిషన్లు చూసిన. కాకపోతే నాకేం నచ్చిందంటే HSW నచ్చింది. రమేష్ అన్న మాట్లాడడం కానీ, రమేష్ అన్న చెప్పడం కానీ, ఆ మిషన్ నీట్నెస్ కానీ, వర్క్ నీట్గా కానీ, ఏది కానీ రమేష్ అన్న చెప్పిందని నేను ఫాలో అయినా. ఎక్కువ రమేష్ అన్నవి నాకు చాలా వరకు నచ్చినాయి. నేను చూసినంత వరకు రమేష్ అన్న పెట్టినవి ఈ HSW గురించి. మనకు మళ్ళీ ఏంటంటే కరీంనగర్లో దగ్గరలో ఉంది, ఎవ్వరు కానీ అంత రెస్పాన్స్ ఇస్తలేరని తెలిసింది నాకు. కాకపోతే రమేష్ అన్న ఏంటంటే ఆయన చెప్పడం కానీ, ఏదైనా మీకు ప్రాబ్లం ఉన్నా మాకు ఫోన్ చేయండి, మేము ఏది ఉన్నా కానీ మీకు ఇది చేస్తాము అని ఆయన చెప్పిండు. శేఖరణ దగ్గరికి కూడా పోయి కలిసినాను. దాని తర్వాత యూట్యూబ్ చూసిన తర్వాత శేఖరణ దగ్గరికి పోయి కూడా కలిసినాను. మాకు రమేష్ అన్న అప్పుడు కనిపించలేదు. మేము అడిగినాం, అంటే వస్తాడమ్మా రమేష్ అన్న కూడా మీకు కలుస్తాడు అంటే శేఖరన్నను కూడా అడిగినాం, అన్నయ్య ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది అన్నయ్య అని అడిగితే, బాగుంటుందమ్మా ఈ మిషన్, దానికి మేము గ్యారంటీ వచ్చింది. అందుకని నేను కరీంనగర్ పోయి మిషన్ తీసుకున్నాను. మిషన్ తీసుకున్న తర్వాత తీసుకొచ్చుకున్నా. నేను అనుకున్న దానికంటే ఎక్కువ దాంతో నాకు బెనిఫిట్ ఉన్నది. నాకు వర్క్ కానీ నీట్గా వస్తుంది. నా కస్టమర్లు ఒకసారి వచ్చిన కస్టమర్లు మళ్ళీ మళ్ళీ వస్తారు. ఒకసారి వచ్చిన కస్టమర్లు మళ్ళీ మళ్ళీ వస్తుండ్రు. వాళ్ళు బాగుంది సంధ్య మీది మిషన్ వర్క్ బాగా చేయగలుగుతున్నా అని చెప్పి వాళ్ళు చాలా నన్ను ఇది చేస్తుండ్రు. నాకు బాగా నచ్చింది. నేను ఇంకా వరకు నాకు అసలు ఆ మిషన్ సరిపోవడం లేదు. నేను ఇంకొక మిషన్ తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాను. ఎంత తొందరగా తీసుకుంటే అంత బాగుంటుంది. ఎందుకంటే వచ్చిన కస్టమర్లను రిటర్న్ పంపించడానికి కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేనంతా ఇదిగా చేస్తున్న ఓపిక కొద్దీ నాకు అసలు ఏమి ఇది లేదు. దాంతో వచ్చిన లాభం మాత్రం మస్తు ఉన్నది. ఎందుకంటే రమేష్ అన్న ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళని పంపిస్తాడు, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని పంపిస్తాడు. రమేష్ అన్న కూడా నా దగ్గరికి 2 సార్లు వచ్చి కలిసిండు. అమ్మ మీ మిషన్ ఎలా ఉంది, మీరు ఏదన్నా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి అని కూడా చెప్పిండు రమేష్ అన్న. నేను చేయగలుగుతున్నంత వరకు నాతోటి అవుతుంది. నాకు ఒక మిషన్ కూడా సరిపోక ఇంకొక మిషన్ తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాను. ఆ మిషన్కి మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా HSWA తీసుకోవాలని నేను అనుకుంటున్నా. కాకపోతే నేను నిజం చెప్తున్నా, నా వర్క్ కానీ నా పని కానీ అంత నీట్గా కూడా నా కస్టమర్లు కూడా నా దగ్గరికి వర్క్ బాగుంటుందని ఇష్టపడి వస్తుండ్రు. మా పిల్లలు నన్ను ఎంతెంత వద్దన్నారో, మమ్మీ నువ్వు గ్రేట్ మమ్మీ, నువ్వు ఛాలెంజ్ చేసినావు, నీ ఛాలెంజ్కు నువ్వు నిలబెట్టుకున్నావు మమ్మీ, నువ్వు ఆ మిషన్ పెట్టడం, మ్యాచింగ్ సెంటర్కి మిషన్ పెట్టడం చాలా బాగా ఇది అనిపిస్తుంది మమ్మీ. ముందున్న దానికంటే ఇప్పుడు బిజినెస్ ఎక్కువ మంచిగా అనిపిస్తుంది. మా చుట్టాలు, మా కస్టమర్లు, మా రిలేటివ్స్ కూడా నువ్వు ఈ మిషన్ తీసుకొని మంచి పని చేసినావమ్మా, ఎందుకంటే అంతకుముందు మ్యాచింగ్ సెంటర్లో అంతంత మట్టుకే ఉండే, ఈ మిషన్ తోటి మీ షాప్కి కళ వచ్చింది. నా గతంలో నేను హౌస్ వైఫ్గా ఉండేదాన్ని. మిషన్ తీసుకోవాలన్న కోరిక నెరవేరింది. నా ఛాలెంజ్ నెరవేర్చుకున్నాను. నేను ఇప్పుడు అన్ని విషయాల్లో ముందుండగలిగాను. నా పిల్లలతో ఛాలెంజ్ నిరూపించుకున్నాను. మిషన్ నా వర్క్ కానీ నేను చేసిన వర్క్ కానీ నేను చూపిద్దామని అనుకుంటున్నా. మీరు షాప్కు చూపిస్తాను షాప్లో.
ఇది మాది కుందన్ మ్యాచింగ్ సెంటర్. నేను ఈ మిషన్ ఈ మధ్య 6 మంత్స్ అవుతుంది తీసుకొని మంచిగా రన్ చేస్తున్నాను. మిషన్ పరంగా అయితే ఏ ప్రాబ్లం లేదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళు తొందరగా మిషన్ రమేష్ అన్న వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర వర్క్ చేసే వాళ్ళు కానీ తొందరగా రెస్పాండ్ అయితే తొందరగా వచ్చేస్తారు మన దగ్గరికి. దీంతో మాత్రం ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళు ఏ విషయంలో అయినా మనకి చాలా ముందుంటారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఫోన్ రిసీవ్ చేసుకుంటారు. వాళ్ళు ఏదైనా కానీ మనకు ఈజీగా చెప్పగలుగుతారు. వాళ్ళ మనుషులను కూడా మనకు పంపిస్తారు. నేను వేసిన డిజైన్స్ కూడా వేసి పెట్టాను చూడండి. నాకు అసలు ఈ మిషన్ మీద ఎంత వర్క్ చేయాలనో 18 అవర్స్ డే సీజన్లో మాత్రం 18 అవర్స్ చేసినాను. ఇప్పుడు అంటే కొంచెం నార్మల్ అన్సీజన్ కాబట్టి 1-2 చేయగలుగుతున్నా. అసలు నేను ఈ మిషన్ తీసుకున్నా ఒకటే ఎందుకు తీసుకున్నా అని బాధపడుతున్నా. ఇంకొకటి తీసుకోవాలన్న ఐడియా ఉన్నది. మిషన్ మాత్రం చాలా బెస్ట్. HSW వాళ్ళకు మరీ మరీ thank you. మంచిగా పనిచేస్తుంది. నేను మరీ చాలా మంచిది పెంచుకున్నాను. ఎన్ని చూసినా కానీ ఈ దీనికి ఉన్నంత క్రేజీ అయితే దేనికి లేదు. నాకు తెలిసిన పరంగా అయితే నాకు ఏ ప్రాబ్లం లేదు. మిషన్ ఎంత నడిపినా కానీ వేడి అనేది హీట్ అనేది మాత్రం ఉండదు. చాలా బాగా పనిచేస్తుంది మిషన్ మాత్రం. నేను ఈ విషయంలో మాత్రం నేను ఒప్పుకుంటాను. నేను చేసిన వర్క్ బ్లౌజులు కూడా చేసి పెట్టాను నా కస్టమర్లవి. మా కస్టమర్లు కూడా మాట్లాడతారు, చూపిస్తాను నేను ఏమేమి చేసినా అనేది. మా మ్యాచింగ్ సెంటర్కు దీనికి మంచి చాలా సెట్ అయింది. నేను చాలా డెవలప్ అయినాను. ఇన్కమ్ కూడా చాలా వస్తుంది నాకు. నేను అనుకున్న దానికంటే ఎక్కువ సాధించాను. నాకు దీని పరంగా కూడా బెస్ట్ అనుకుంటున్నాను. నేనైతే అట్లనే ఉన్నాను, బెస్టే ఇస్తున్నా, నేను చేస్తున్నా, బాగా చేస్తున్నా. నాకు అసలు మిషనే సరిపోవడం లేదు. నేను ఇంకొకటి తీసుకోవాలన్న ఆలోచనలోనే ఉన్నాను. నేను చేసిన వర్క్ అనేది ఇక్కడ చేసి పెట్టాను. మా కస్టమర్లు వాళ్ళ మాటల్లో డిజైన్ ఎలా ఉన్నది అనేది వాళ్ళు చెప్తారు. భాగ్య మేడం చెప్పండి, ఆ డిజైన్ ఎలా ఉన్నది అనేది మీరు చెప్పండి.
నేను ఈ కుందన్ షాప్కి వచ్చాను. నేను 4-5 బ్లౌజులు కుట్టించుకున్నాను.
Daily customer.
చాలా బాగా చేసేది వర్కు, చాలా బాగా నేను చేయించుకున్నాను, మా కోడళ్ళకు చేయించాను, మా ఇంట్లో కుటుంబానికి ఒక మెల్ల 10 బ్లౌజుల దాకా చేసాం. చాలా నీట్గా చేసింది వర్కు, చాలా బాగా చేసేది, మంచిగా నీట్గా ఎలాంటి వర్కు చేయమంటే అలాంటి వర్క్ చేసేది. అన్ని వర్కులు ఓకే. నేను ఓన్గా 4-5 కుట్టించుకున్నా, మా కోడళ్ళకు కుట్టించిన, మా రిలేషన్లో కుట్టించిన, చాలా బాగా చేసింది వర్క్ మాత్రం. కుందన్ వర్క్ మాత్రం, కంప్యూటర్ వర్క్ చాలా బాగా ఎట్లా అంటే అట్లా చేసిస్తుంది. డిజైన్లు చాలా బాగా చేసేది, మంచిగా చేసింది. వర్క్ మాత్రం చాలా బాగుంది.
హాయ్ అండి, నా పేరు నిహారిక. ఆంటీ దగ్గర వర్క్స్ చేపిస్తున్నాం, చాలా నీట్గా వస్తున్నాయి. ఆంటీకి మేము రెగ్యులర్ కస్టమర్స్మి. మామూలు కంటే కూడా ఆంటీ దగ్గర వర్క్ చాలా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి, చాలా బ్లౌజెస్ ఇచ్చాము, రెగ్యులర్గా చేపిస్తున్నాం ఆంటీ దగ్గర. మాది పక్కనే షాప్ అండి, శారీ షాపు. మా దగ్గర నుంచి రెగ్యులర్గా ఆంటీకి కస్టమర్స్ వస్తూ ఉంటారు. ఆంటీ కూడా మ్యాచింగ్ కలర్స్, థ్రెడ్స్ అన్నీ బాగా పెడతారు, బాగా డిజైన్ బాగుంటుంది. రెగ్యులర్గా వస్తూ ఉంటాం మేము. మా కస్టమర్స్ అయితే చాలా బాగున్నాయని వచ్చిన వాళ్ళు మళ్ళీ వేపిస్తున్నారండి. పెళ్ళి వాళ్ళు రెగ్యులర్గా ఇక గృహప్రవేశాలకి దానికి దీనికి అందరూ చేపించుకుంటున్నారు. చాలా బాగున్నాయండి.